నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కారు కడగలేదని చెప్పి ఒక ప్రవాసుడిని కువైట్ అధికారి కొట్టిన విషయం అందరికీ తెలిసిందే. వివరాలేకి వెళితే కువైట్లోని ఒక బంగ్లాదేశ్ వ్యక్తి తన యొక్క కారును సరిగా క్లీన్ చేయలేదని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లో అధికారిగా పనిచేస్తూ ఉన్న ఒక కువైటీ పౌరుడు ఆ యొక్క బంగ్లాదేశ్ వ్యక్తిని దారుణంగా కొట్టడం జరిగింది. అలాగే కొట్టిన తర్వాత ఆ యొక్క బంగ్లాదేశ్ వ్యక్తి స్పృహ కోల్పోవడంతో అతన్ని ఆసుపత్రికి తరలించారు. అలాగే పోలీసులు కేసు నమోదు చేసి ఆ యొక్క అధికారిని అరెస్టు చేసిన తర్వాత తాజాగా పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఆ యొక్క బంగ్లాదేశ్ వ్యక్తికి సంబంధించిన మెడికల్ రిపోర్టును కోర్టుకు అందజేయడం జరిగింది. అలాగే యొక్క మెడికల్ రిపోర్టులో మనం చూసుకుంటే ఈ యొక్క కువైటీ పౌరుడు కొట్టడం వల్ల యాభై శాతం అంగవైకల్యం, శాశ్వత అంగవైకల్యం మీద ఆయనకు రావడం జరిగింది. కాళ్ళు చేతులు సరిగా పనిచేయడం లేదని చెప్పేసి యాభై శాతం శాశ్వత అంగవైకల్యం వచ్చినట్లు రుజువు కావడంతో కువైట్ అప్పీల్స్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. ఏడు సంవత్సరాల పాటు ఆ యొక్క కువైటీ పౌరుడికి కఠిన కారాగార శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. అలాగే యొక్క బంగ్లాదేశ్ వ్యక్తికి ఏదన్నా ఆదుకునేదానికి శాశ్వత అంగవైకల్యం వచ్చింది కాబట్టి అతనికి ఏదన్నా పరిహారం రూపంలో అందిస్తే బాగుండేది. కానీ ఆ యొక్క పరిహారాన్ని మాత్రం మీడియా అయితే చెప్పలేదు. ప్రస్తుతానికి కువైటీ పౌరుడికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష పడిందని మాత్రమే చెప్పడం జరిగింది. అలాగే యొక్క కార్మికుణ్ణి ఆదుకోవాలని చెప్పి మనమందరం ఆశిద్దామన్నా. చాలా మంది ఇటువంటి కువైటీలు ఉంటారు, వీళ్ళందరితో చాలా జాగ్రత్తగా ఉండాలన్నా. చాలా మంది చిన్న చిన్న వాటికి ఆవేశపడిపోయి క్షణికావేశంలో మన జీవితాలను బలి తీసుకుంటూ ఉన్నారు. ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.